మేము కూడా ముందుకు వస్తాం అనే ధైర్యంతో ఈరోజు ముందుకు వస్తున్నారంటే చాలా సంతోషపడాలి. ఇంతకుముందు బయటకు వచ్చేటోళ్ళు కాదు, ఇళ్ళలో కూర్చుంటుంటమే, వ్యాపారాలు చేసుకుంటూ మన పని మనం చేస్తుంటే వాళ్ళం. కానీ రాజకీయాలు మారిపోయినాయి, తరాలు మారుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు అన్నీ చూసాము ఐదేళ్ళు. మరి ఆర్యవైశ్య సోదరులను కూడా ఒక ఉత్తేజపరచాలి, ఆర్యవైశ్య సోదరులు కూడా బయటికి వచ్చే విధంగా శక్తి వంచన లేకుండా రాష్ట్రమంతా నేను, మా సోదరుడు రాకేషు ప్రతి నియోజకవర్గం చాలా నియోజకవర్గం తిరిగాం. కొంతమంది మన వయసులను వేరే కులస్తులు తనడం జరిగింది. కొన్నిసార్లు ఆడవాళ్ళను మానభంగం చేసి, కొన్ని జాగాల మన ఆస్తులను పగొట్టి, స్థలం కోసం ఒక అంగడి కూలగొట్టి, కొంతమంది వయస్సులను దారుణంగా కొట్టినందుకు రాకేష్ కానీ నేను కానీ రాష్ట్రమంతా తిరిగాం. ఒక ఆయన అయితే నర్సీపట్నంలో ఒక వైశ్యుడు చిన్న గుడి టెంపుల్లో అది కొట్టినాడో కొట్టలేదో తెలియదు కానీ ఇంటి ఎదురుగానే ఆ పిల్లోడు సేవ చేసేటటువంటి వ్యక్తి, ఆ పిల్లవాడి మీద కేసు బనాయించి లోపలేశారు. ఆ నర్సీపట్నం కూడా ఇద్దరం కలిసి పోయాం. వాళ్ళ ఇంటి పలకరించి ఎస్పీతో మాట్లాడి ఇమ్మీడియట్గా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి రావడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే ఆర్యవైశ్యులకు ధైర్యంగా ఉండాలి. మన జోలికి ఎవడన్నా వస్తే ఒక వాడు ఒకేటి కొడితే మనం మూడేట్లు కొట్టాలి. వాడేమన్నా ఏ తిట్టగినా ఎదురు తిరిగి మనం కూడా దాడి చేసే పరిస్థితి రావాలి. లేకపోతే మనల్ని అణగదొక్కుతారు, మనల్ని భూస్థాపితం చేస్తారు. మనము కూడా సై అంటే సై అనాలి. రాజకీయంగా అందరు ఎదుగుతున్నారు, మన మీదకి ఎదగకూడదు. మీరు కూడా పట్టుదలతో రావాలి. అంటే నేను అందరినీ రావాలని చెప్పను. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఎవరి అభిప్రాయం వాళ్ళది, నేను మేమేం కాదనం. అయితే ఆ రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులతో సంబంధాలు పెట్టుకొని మీరు కూడా అంత ఇంత ఉంటే మనం కూడా ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అది లేకపోతే మనం మాట్లాడలేము. అది ఉంటే ఏ దానికైనా ఏ ఇబ్బంది వచ్చినా పోరాడేదానికి సిద్ధంగా ఉండేదానికి మనం కూడా నడుము బిగించాలి. మేమైతే రాకేష్ చూశాను నేను కొన్ని జాగాలలో మన వాళ్ళ కోసం పోయి తన్నులు కూడా తిన్నాడు, కేసులు పెట్టించుకున్నాడు. అయినా భయపడకుండా నేను కానీ రాకేష్ కానీ ఎన్ని కేసులకు భయపడకుండా మన వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ కూడా మనం కూడా ఎదురు తిరిగి దాడి చేయాలనే ఉద్దేశంతో మేము కూడా తిరిగాం. ఒంగోలులో గుప్తా అనే వ్యక్తి మనవారు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్లే. మీరు మనం ఎక్కువ అధికారం ఉందని వాళ్ళని ఇష్టం వచ్చి తిడుతున్నాము, రేపు అధికారం పోతే మన పరిస్థితి ఏంటని వాళ్ళ పార్టీ వాళ్ళని అంటే వాడిని లాడ్జింగ్లో పోయి ఆ వ్యక్తిని చితక వారారు. దాన్ని వెంటనే రాకేష్ నేను కూడా వెళ్ళి పలకరించి వాళ్లకు ధైర్యం చెప్పడం కూడా జరిగింది. ఇటువంటి దుర్మార్గాలు ఐదు సంవత్సరాలు చూశాం. ఈ దుర్మార్గాన్ని ఇంకా చూడకుండా మళ్ళా రాబో రోజుల్లో మంచి రావాలి, వయసు సోదరులు కూడా ధైర్యంగా ముందుకు రావాలి. మనం కూడా ఎందుకు పైకి రాకూడదు, మనం కూడా ఎందుకు ఎదగకూడదు, మనం కూడా రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో కానీ ఎందుకు ఎదగకూడదు అని చెప్పేసి మనం కూడా ముందుకు నడిపేదానికి వచ్చేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకు పూర్తిగా ప్లస్ చేస్తూ మనల్ని దగ్గర తీస్తూ, వయస్సులంటే ఆయన విపరీతమైన ప్రేమ, నారా లోకేష్ కానీ విపరీతమైన ప్రేమ, పవన్ కళ్యాణ్ కూడా అందరం కలిసి బీజేపీ వాళ్ళు అందరూ కలిసి ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు వస్తే ఏదైనా సాధించగలుగుతాం. ఇంట్లో కూర్చుంటే ఏమి చేయలేము. ఎందుకంటే ఈరోజు గుంతకల్లో ఒక వ్యాపారస్తుంటాడు, ఏదో తప్పు చేసింటాడు, తప్పు చేసిండో తెలియదో ఒక రౌడీగా ఇంటికి పోతాడు. ఆ రౌడీ గారు వచ్చి మనవాణ్ణి చితకబాది భయభ్రాంతులు చేసి డబ్బులు గుంజడమో ఏదో జరుగుతాయి. అటువంటప్పుడు మన వయస్సునికి సపోర్ట్ చేయాలా వద్దా, నిలబడతారా లేదా? అది నిలబడకపోతే ఇంకొక వయసుని మళ్ళీ తంతారు, ఇంకొకరు తంతారు. ఇలా మనం కూడా వాడు ఒక చేయి ఎత్తి రెండు చేతులు ఎత్తి తన్ననంగిన బిగించేస్తే మన జోలికి ఎవరు రారు. చూసాం మేము కూడా నలభై మూడు సంవత్సరాలు చూశాను నేను. నలభై మూడు సంవత్సరాలు ఎన్టీ రామారావు రాజకీయాలు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు పార్టీలు మారకుండా తెలుగుదేశం పార్టీకి సేవ చేసినటువంటి ఘనత కూడా అన్ని ముందు పార్టీకి సేవ చేస్తూ మేము వెళ్ళిపోయాం. ఏ ఒక్క రోజు కూడా పదవులు ఆశపడకుండా వాళ్ళు దయదలిస్తే తీసుకున్నాం. కానీ మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా పార్టీకి మోసం చేయకుండా నేను కానీ రాకేష్ కూడా చిన్న వయస్సులో రానున్న రోజుల్లోనే వెంటనే వాణిజ్య సెల్ అధ్యక్షుడిగా అయ్యాడు. మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చింది, అధికారం లేనప్పుడు ఎంతో కష్టపడ్డాం. మరి గుర్తింపుగా ఆయనకు ఒక కార్పొరేట్ చైర్మన్, నాకు చైర్మన్, కొంతమంది డైరెక్టర్లుగా వైశ్య సోదరులందరినీ ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరు కూడా ఒకరిని నమ్ముకోవాలి, ధైర్యంగా ముందుకు పోతే మనం కూడా సేవ చేస్తే ఏ పార్టీని కానీ గుర్తింపు వస్తుంది. గుర్తింపు వస్తే మన వాళ్ళు కూడా ఒక రాజకీయంగా ఎదిగితే, మన వాళ్ళు కూడా అధికార పార్టీలు ఉన్నప్పుడు, అధికారంగా వచ్చినప్పుడు ఆ ముఖ్యమంత్రి మనకు కొంతమందికి పదవులు ఇస్తే, అధికార పదవులు ఇస్తే అన్నికి కూడా మనకు పది మందికి సేవ చేసేదానికి అవకాశం వస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నా. అందుకనే పట్టుదలతో మనం పని చేయాలి. ఈరోజు చూశాం, గుంతకల్ నాకు కొత్త కాదు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నా ఫ్రెండే. ఎందుకంటే ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నా స్నేహితులే, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరితో తిరిగాను నేను. పరిటాల రవి నుంచి అందరితో కూడా నేను తిరిగాను. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ నాయకులతో మనకు సంబంధాలు పెట్టుకోవాలి. అంటే సంబంధాలు పెట్టి ఆస్తులు పక్క పెట్టి వ్యాపారం పోగొట్టి నేను చెప్పడం లేదు. సత్సంబంధాలు ఉండాలి ఫస్ట్. ఆ సత్సంబంధాలు ఉంటే మాత్రం మనకి అన్ని విధాల చేదోడు వాదోడుగా కానీ, మన సంసారం కానీ, మన పిల్లలు రేపు భవిష్యత్తు చదువులు చదివి ఏదైనా ఉద్యోగ అవకాశాలు కావాలన్నా వాళ్ళ సహకారం తీసుకుంటే ఖచ్చితంగా మనకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేదానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు, లోకేష్ బాబు ఇద్దరు కలిసి తండ్రి కొడుకులు ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమలు తేవాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి, రాష్ట్ర ఖజానా నిండాలి, రాష్ట్ర ఖజానా ఖాళీ చేసినారు గత ప్రభుత్వం, దివాలా తీయించారు. ఆ దివాలా తీయించినటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు పూర్తి చేసి ఏ విధంగా ఫైనాన్స్ నుంచి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా ఏ విధంగా మనం డబ్బులు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో పరిశ్రమలు ఇవాళ తేవడం జరుగుతూ ఉంది. కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. దానికి తోడు మన కర్నూలు జిల్లా సంబంధించిన భరత్ కర్నూలు నియోజకవర్గానికి ఎమ్మెల్యే మన వయసుల తరపున ఒక మంత్రి అయ్యాడు. ఆయనకు ఒక మంచి పోర్ట్ఫోలియో పరిశ్రమ శాఖ ఇచ్చారంటే మనం గర్వపడాలి. ఈరోజు మేము కానీ భరత్ కానీ ఏ ఒక్కరు కూడా మేము ఇంతమంది పదవులు ఉన్నామంటే మన వయసులు కాపాడుకోవాలి. మన వయసులు జోలికి ఎవడొచ్చినా, మన వయసులకు ఏదన్నా అన్యాయం జరిగినా మేముంటాం, మేము పనిచేస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటామని కూడా ఇవాళ ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వేదిక నెక్కి లెక్కలు ఉంచడం కాదు, గతంలో ఎంతో మంది చూసాం, గతంలో ఎంతో మంది ప్రభావాలు కలిపారు. కానీ కొంతమంది కేవలం ఏదైనా పోలీసు వాళ్ళు వస్తే భయపడ్డాం, పోలీసు వస్తే కేసు పెడతారని భయపడడం, ఎప్పుడు కూడా భయపడకూడదు. పోలీసు కాదు, పోలీసు ఎవరు? ప్రభుత్వం అంది, ఏ ఒక్కరు ఏమి చేయలేడు. ప్రభుత్వం లేదు, ఒక కేసు పెడతారు, రెండు కేసులు పెడతారు, కానీ మన ప్రాణాలు తీయరు. అందుకనే మన జోలికి కానీ మన వయసులు కానీ ఏ ఒక్కరు పొరపాటు చేసిన మన జోలికి వచ్చిన తాట తీస్తాం, వాని అంతు తేలుస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటాం, మిమ్మల్ని గుండెలు పెట్టుకుంటాం. ఇవాళ తెలియజేస్తున్నాను. ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా చెప్తున్నా, వయసుల కోసం ఎప్పుడైనా సరే మేము ఏ త్యాగానికైనా రాకేష్ కానీ నేను కానీ ఏ దానికైనా మీకోసం సిద్ధంగా ఉండాం. మేము సిద్ధంగా ఉండని మీరు తప్పులు చేసి మళ్ళీ అది మా కొంప ముంచొద్దండి. దయచేసి మీరుగా ఏ ఒక్కరు పొరపాటు జరిగినా, ఏ ఒక్కరు అన్యాయంగా మన జోలికి వచ్చినా వాని కథ తేలుస్తాం. వాని ఏ విధంగా దెబ్బతీయాలో మాకు తెలుసు. వాడి గుండాలుంటే మా చేతికి ఉన్న గుండాలు ఉండరు. అంటే మేము రౌడీ పని చేస్తామని కాదు, ధైర్యంగా ఎదుర్కొంటే ధైర్యం దేవుడు ఇచ్చాడు, గుండెకాయ ఇచ్చాడు, ఎవరు భయపడకూడదని కూడా తెలియజేస్తున్నాను. అందుకనే ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా ఒక ధైర్యం నించేదానికి మీరు కూడా గట్టిగా నిలబడండి రాబో రోజులని చెప్పనికి వచ్చాము. మీ అందరి పలకరించి మీరు కూడా అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ మీ పిల్లలు చదివించుకొని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగానే పిల్లలకు చదివించి డిగ్రీలు చదివించి ఉద్యోగ అవకాశాలు కల్పించుకొని ఆ పిల్లలు మీకు ఏ విధంగా కష్టపడి మీరు చదివించారో వాళ్ళు కూడా మీకు రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. ఇది చంద్రబాబు చేసే సత్యం. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వచ్చి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పథకంలో ముందుకు పోయే టైం ఆసన్నమైంది. కాబట్టి చాలా మంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిపించారు, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచారు, చాలా సంతోషం. మేము ఒకటే చెప్పేది, ఎక్కడ పోయినా తెలుగుదేశం పార్టీ పోగొడతాం మేము. ఎక్కడ పోయినా మేము తెలుగుదేశం, మా రక్తం చిందితే కూడా పచ్చ రక్తం వస్తుంది కానీ దొంగ రక్తం రాదు. నీతి నిజాయితీ ఉన్నటువంటి పార్టీ ఇది. మేము ఏ ఒక్కరి కూడా అన్యాయం చెయ్యం. ఆ పార్టీ మేము రక్షించుకుంటాం. మా వయసు సోదరులకు ఎవరైనా వచ్చినా వారిని తాట తీస్తాం. వాళ్ళ ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. అందుకని మీరు కూడా ఈరోజు మంచి హృదయంతో వచ్చినందుకు, మీతో ఈ రోజు కొంత సమయం మేము కూడా గడిపినందుకు హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.